Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 10,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలను కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేస్తేనే మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్స్ లేవండి రైతులకు సంబంధించి. ఇక కేవలం గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ నష్టపోయినటువంటి పంటలకు నష్టపరిహారం కింద తెలంగాణ cm revanth reddy గారు రైతుల బాధను అర్థం చేసుకుని, రైతుల ఘోషను అర్థం చేసుకుని దాదాపు 15,246 మంది రైతులైతే పంటలు నష్టపోయారని, 15 లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారని, అటువంటి వారందరికీ కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఈ 10,000 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక మధ్యాహ్నం 12 గంటల నుంచి రైతుల ఖాతాల్లోకి 10,000 రూపాయలు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున జమ అవుతుందని, ప్రతి రైతు కూడా వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలని, ఇంకా ఎవరైనా సరే లింక్ చేసుకోకుండా ఉంటే లింక్ చేసుకో. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా ఫ్రీజ్ అయ్యి ఉంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ కూడా చేసుకోవాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది రైతన్నలందరికీ కూడా. ఇక ఎన్నికల కోడున్నా కూడా మనకు ఈ ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక వచ్చే నెల చివరి వారం అంటే ఈ నెల చివరి వారం అండి, 1వ తేదీ కదా ఈరోజు. ఈ నెల చివరి వారంలో PM Kisan 17వ విడత నిధులు కూడా జమ చేస్తామని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.